ఏదన్నా ఇబ్బంది పెట్టి చెడుగా అయితే మాట్లాడలేదు ఎవరిని, ఏమన్నా ఇబ్బంది పెట్టింటే దయచేసి సభాముఖంగా క్షమించమని కోరుకుంటున్నాను. నేను ఎవరికి పనిష్మెంట్లు ఇవ్వలేదు. చిన్న పనిష్మెంట్ ఇచ్చినా అవి ఆల్మోస్ట్ ఆల్ రెక్టిఫై కూడా చేసేసాను, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఇలా మేము అందరి గురించి చెప్పాను కదా, ఒక వ్యక్తిని గురించి మర్చిపోయినాను, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ రోజు నాకు అభివృద్ధి జరిగినాదు చేసినాను అంటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి మరియు మంత్రివర్యులు. ఆయన ఏదో మన దేవస్థానానికి భ్రమరాంబ మల్లికార్జున స్వామి మీద ఉన్నటువంటి భక్తితో ప్రతి నెలకు వచ్చి అభిషేకం చేసుకున్నాడు. అదే మనకు అదృష్టం వరమైంది. ఏ కార్యక్రమం చేయాలన్నా శాంక్షన్ కావాలన్నా ఇమ్మీడియట్ గా చేసేవాడు. అలాగే మనం ఉదయాస్తమాన సేవ, ప్రదోషకాల సేవ, ప్రాతకాల సేవని ఈ మధ్య ఇంట్రడ్యూస్ చేశాం. అవి పెట్టడానికి కారణం కూడా మంత్రి గారు హరిజవహర్ లాల్ సారు, అలాగే అనిల్ కుమార్ సింగ్ గారు మహానుభావుడు, టీటీడీలో పనిచేసి చాలా రోజుల తర్వాత వచ్చాడు. ఇలా ముగ్గురి సాంగత్యంలో ట్రస్ట్ బోర్డు మీ అందరితో మాట్లాడి చేయడం జరిగింది. దర్శన వేళలు అస్తవ్యస్తంగా ఉండి మీరు అందరూ ఇబ్బంది పడేవాళ్ళు. బస్ స్టాండ్ లో దిగుతానే వాడిని ఎత్తుకొని పోయి దర్శనం చేయించాలి, భుజాల మీద కూర్చొని, లేకపోతే మాటలు తిట్లు మీ అందరికీ. దాన్ని అలా కాకుండా శని ఆది సోమవారం రోజుల్లో ఒక టెంపుల్ టైమింగ్స్, అంటే ఆ రోజుల్లో మధ్యాహ్నం ఫ్రీ స్పర్శ దర్శనం ఒకటి పెట్టాం సార్. ఏంటంటే 2 నుంచి 4 దాకా సామాన్య భక్తులకు ఫ్రీ స్పర్శ దర్శనం పెట్టాం, మంగళవారం నుంచి శుక్రవారం దాకా. శనివారం నుంచి సోమవారం వరకు మరి ఆస్పిషియస్ డేస్ అది తీసేసాం, ఎందుకంటే కుదరదు కాబట్టి. మనకున్న ఏకైక ఒకటి చిక్కుముడి ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కానీ మిగతా టెంపుల్లో కాణిపాకంలో పోయినాం, 5 లైన్లు ఎప్పుడు పరిగెత్తాయి, ఎంతమందికైనా దర్శనం చేయించవచ్చు. శ్రీశైలంలో మల్లన్న స్వామి మనకి ఇచ్చినటువంటి అదృష్టము, నన్ను కౌగలించుకోరా నెత్తిపెట్టి మొక్కోరా అన్నాడు ఆయన. దానికి పంపించేటప్పుడు స్పర్శ దర్శనానికి పంపిస్తే ఒక లైనే పోతుంది, ఒక లైనే పోతే దర్శనాలు జరగవు. అందుకని ఆ టెంపుల్ టైమింగ్స్ ఫిక్సప్ చేసి టెంపుల్ ఆదాయాన్ని కనుగొడుతున్నటువంటి అక్రమ దర్శనాలన్నీ ఆపి, అలాగే సామాన్య భక్తులకు ఇప్పుడే ఎవరో చెప్పారు మన భక్తులు పాపం స్పర్శ దర్శనం ఇవ్వడం జరిగింది. నెలకొక్క 250 మందికి ఫ్రీగా లలితాంబ కాంప్లెక్స్ లో మనం సేవలు పెట్టడం జరిగింది, నెలకొకసారి జరిగేదిగా. అలాగే తెల్లవారు 2000 మంది, సాయంత్రం 2000 మంది కైలాస దర్శనం అంటే హారతి దర్శనం చేసుకుంటున్నారు. మహామంగళహారతి కాకన్నా 50 మందికి 500 రూపాయల టికెట్లు ఇస్తే 3 గంటల సేపు టైం అయిపోయి సుప్రభాతం ఇస్తే అప్పుడంతా దర్శనాలు ఇంత 3000 మంది వచ్చేటప్పుడు జరిగిందండి. ఇప్పుడు రోజుకు 30,000 మంది మినిమం ఉన్నారు, 60,000 మంది హైయెస్ట్ ఉన్నారు. శివరాత్రి ఉగాదిలో కోటి, కోటి 20 లక్షలు, 2 లక్షల మంది వస్తున్నారు. చేయలేం కాబట్టి ఈ టెంపుల్ టైమింగ్స్ అన్ని కూడా ఫిక్స్అప్ చేయడం వల్ల మంచిగా జరిగింది. అలాగే అద్భుతంగా స్వామి అమ్మవార్ల దయతో వాళ్ళు ఇచ్చిన ఒక చిన్న దీంతో అన్నీ కూడా సేవలన్నీ కూడా ఆన్లైన్ పెట్టాం 100%. మీరు అందరూ చెప్పారు, అనిల్ ఉన్నాడు ఈడ. అనిల్ ఎందుకు, నా టీం కూడా చెప్పారు, మీరు ఏదో చేయబోతారు, దీంట్లో మీరు కొట్టుకుపోతారు, మీ ఇష్టం ఉందే భయపెట్టారు. అయ్యా స్వామి అమ్మ ఏదో ఇచ్చారు, చేద్దాం, జరగకపోతే ఆపుదాం, ఏమవుతుంది, మన చేతిలో లేదు కదా అని పెట్టాం. మీ అందరికీ తెలుసు, ఎవరో ఈరోజు దళారీ వ్యవస్థను ఆశ్రయించడం లేదు, అవునా కదా? ఎందుకంటే ఇంట్లో కూర్చొని పనిలో కూడా సెల్ ఫోన్ లో ఓపెన్ చేసుకొని తీసుకుంటున్నారు. కాబట్టి భగవంతుని దివ్య దర్శనము, భగవంతుని సేవలు ఎవ్రీ మంత్ 25వ తేదీ రిలీజ్ చేసి అందరికీ అందుబాటులోకి తేవడం జరిగింది. అలాగే కమిషనర్ గారికి అన్నకు కొత్తగా వచ్చారు కాబట్టి చెప్తున్నాను, మేము 35% 25% పెట్టినామన్నా ఇంతకుముందు అకామిడేషన్. మొన్న 220 రూమ్స్ ఓపెన్ చేశాం, కంప్లీట్ అయ్యి. అది మీ సమక్షంలో 10 రోజుల తర్వాత లైవ్ లోకి వస్తుంది. వచ్చిన తర్వాత 75% అకామిడేషన్ కూడా ఆన్లైన్ లో పెట్టేమని కమిషనర్ రాయడం జరిగింది. అలాగే 50% శని ఆది సోమ అంటే ఎవరైనా వస్తారు కాబట్టి EO గారికి ఇబ్బంది అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి 50% చేయడం జరిగింది. అది కూడా అప్పడం కాదు, నా డ్రాబ్యాక్ కూడా చెప్పుకోవాలి. నేను వచ్చిన తర్వాత పరోక్ష సేవలు వెనకబడ్డాయి. దానికి కారణం స్వామివారి అమ్మవారి అనుగ్రహంతో వాళ్ళ మంచి హృదయంతో బయటికి వెళ్ళారు. మనం చేసింది ఏంటంటే వాళ్ళకి కావాల్సిన కోరికలు వెంట వెంటనే తీర్చడం. అది నేను చెప్పాను, మీరు చేశారు. కూడా చెప్పుకోవాలి, టెంపరీ షాపులు 11,000 ఇమ్మన్నాం. మరి నేను కాణిపాకం వెళ్ళానండి, మధుసూదన్ రెడ్డి. మణికంఠేశ్వర స్వామి ఆలయం ఉంది, ఆలయం గోపురం కింద రేకుల షెడ్లో పెట్టుకున్నాడు, షాప్ లేదు గీప్ లేదు. 14 లక్షలు అంటే సంవత్సరానికి వేలం. మన దగ్గర ఎంత అంటే ఇచ్చింది మనము 25,000, 35,000, ఎవరో పాడుకున్న లక్ష పాడుకున్నారులేండి. టెంపరీ షాపులు తీయాలంటే 11,000 అంటే మా ఎమ్మెల్యే గారు మా వాళ్ళు ఎక్కడ చేస్తారు, ఏం చేస్తారని ఆఖరికి 3,000కు 5,000కు ఇచ్చాము. 3,000కు 5,000. రెగ్యులర్ గా ఉత్సవాలు చేసుకుంటూ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకుంటూ, బిల్లులు ఇచ్చుకుంటూ 68 కోట్లు CGF కట్టాము గవర్నమెంట్, 68 కోట్లు. అది కాకుండా 70 కోట్లు FD పెట్టాం. మీ వెల్ఫేర్ ఫండ్ నాకు మీరు ముఖ్యం. నేను ముందే చెప్పాను, మనం అందరం ఉద్యోగస్తులు, ఆలయ విభాగమా రెవెన్యూ విభాగమా కాదు, ఉద్యోగం చేసే బతికే వాళ్ళం. కాబట్టి మీ ఫండ్కు లేకపోతే ఇబ్బంది పడుతుంది. మా వాడు కోరుతూ ఉంటాడు, మా జగదీష్ అప్పుడప్పుడు, సార్ మాకు రిటైర్డ్ అయితే వాళ్ళు పెన్షన్ వద్దా సార్ అని. కాబట్టి మీకు CGF మామూలుగా FDs కు దగ్గర దగ్గర 70 కోట్లు పెట్టారు. అది కాకుండా ఈరోజు చాలా వర్కులు పెట్టాము. దయచేసి కొత్త EO గారికి, మా చైర్మన్ గారు మదర్ చనిపోవడం వల్ల రాలేదు కాబట్టి మధుసూదన్ రెడ్డికి చెప్పేది ఏమంటే, దయచేసి నంది సర్కిల్ నుంచి బయలు వీరభద్ర స్వామి వరకు, బయలు వీరభద్ర స్వామి నుంచి హై స్కూల్ దాకా ఏ షాపు టెంపరీ షాప్ కానీ ఇవ్వద్దండి. అక్కడ 35 కోట్లతో సాలు మండపాలు డిజైన్ చేశారు మన ఈ గారు. అప్రూవల్ అయిపోయింది. టెండర్ కూడా మనం క్యాన్సిల్ చేశాం ఎమ్మెల్యే గారు చెప్తే. కొత్త EO గారు ఆ టెండర్ పిలుస్తారు. అలాగే ఇక్కడ తీసేసింది ఎందుకంటే షాపింగ్ కాంప్లెక్స్ కట్టడానికి. రేకుల షెడ్ లో తెలంగాణ నుంచి భక్తులు వస్తారు. 55,000 60,000 మంది వస్తే చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ క్యూ కాంప్లెక్స్ కూడా 75,000తో టెండర్స్ పిలిచి స్టాప్ చేశాము. మీరు ఒకసారి చేసేసి అది కన్స్ట్రక్షన్ మీ సారథ్యంలో జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఏనుగుల చెరువు కట్ట, ఏనుగుల చెరువు కట్ట మీద ఇళ్ళన్నీ ఉన్నాయి. అందుకే నన్ను యాడికి పోయినా దుర్మార్గుడు అంటారు. నేనేం నా కోసమో నా పెళ్ళాం పిల్లల కోసమో చేయలేదు. ఎక్కడ చేసినా, కడపలో చేసినా, శ్రీశైలంలో చేసినా, రోడ్లు వేయడానికో లేకపోతే పబ్లిక్ పర్పస్ కోసమో ఇక్కడ కోసం దేవాలయం కోసం చేసాం. శివప్రసాద్ పాపము అందరి కమిటీ అయినా శివప్రసాద్ మాత్రమే దాన్ని సాధించగలిగాడు. అన్ని ఇళ్ళు పీకేసి ఆయన మీద కూడా నిందలు, వాళ్ళకి ఇచ్చాడు, వాళ్ళ బంధువులకి ఇచ్చుకున్నాడు. అవన్నీ వాస్తవాలు కాదు. నేను ఎవరి మీద ఏం చెప్పినా రిలయబిలిటీ ఉంటేనే నమ్మాను. ఏం సేవ ఎప్పుడన్నా అడిగానండి ఒక మాట అన్నా? దీనికి కారణాలు చాలా ఉండొచ్చు. కాబట్టి ఏనుగుల చెరువు కింద కట్ట మీద ఉన్నటువంటి ఇళ్ళని తొలగించినాము. ఏనుగుల చెరువు కట్ట డెవలప్ చేయడానికి 1,70,00,000తో మన సాయి అని ఒక మన డోనర్ ఉన్నారు. ఆయన 1,70,00,000తో అగ్రిమెంట్ అయినాడు సార్. అది డెవలప్ చేస్తున్నా.